హైదరాబాద్లో వీధిలైట్ల నిర్వహణకి చెందిన ఈఈఎస్ఎల్ ఏజెన్సీ గడువును మరో రెండు నెలలు పొడిగిస్తూ జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఆమోదం తెలిపింది. ఏప్రిల్ ముప్పైతో ఆ ఏజెన్సీతో బల్దియా ఒప్పందం పూర్తి కావడంతో కొత్త ఏజెన్సీ ఎంపిక చేసే వరకు ఈఈఎస్ఎల్ ఏజెన్సీ నిర్వహణ బాధ్యతలు చూసుకునేందుకు స్టాండింగ్ కమిటీ ఆమోదముద్ర వేసింది. మేయర్ విజయలక్ష్మి అధ్యక్షతన సమావేశమైన స్టాండింగ్ కమిటీ తొమ్మిది అంశాలకి ఆమోదం తెలిపింది. కొత్త కమిషనర్ ఆర్వి కర్ణన్ సమావేశానికి తొలిసారిగా హాజరు కావడంతో కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. కృష్ణా వాటర్ రెండో దశ పైప్ లైన్ని బండ్లగూడ క్రాస్ రోడ్ నుంచి రాయల్ స్టీల్ ట్రేడర్స్ వరకు మార్చేందుకు రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లతో పాలనా అనుమతులకి అంగీకరించింది. దబీర్పురా పోలీస్ స్టేషన్ నుంచి నాగబౌలి జంక్షన్ వరకు రోడ్డు విస్తరణ, సీసీ రోడ్డు ఏర్పాటుకు ఐదు పాయింట్ ఒకటి సున్నా కోట్ల అంచనాకు ఆమోదం తెలిపిన కమిటీ గోషామహల్ నుంచి ఉస్మాన్ గంజ్ వరకు రోడ్డు విస్తరణకు పంతొమ్మిది ఆస్తుల సేకరణకి కార్పొరేషన్కు సిఫార్సు చేస్తూ ఆమోదముద్ర వేసింది. Khajaguda junction, I I T junction, Cyberabad C P office Gachibowli వరకు రెండు వందల పదిహేను అడుగుల రహదారి విస్తరణ, అభివృద్ధి జంక్షన్లలో మల్టీలెవెల్ ఫ్లైఓవర్లు, గ్రేడ్ సెపరేటర్ల నిర్మాణం, అంజయ్య నగర్ నుండి రామ్కీ టవర్ రోడ్డు వరకు నూట యాభై అడుగుల రహదారి విస్తరణ అభివృద్ధికి ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల ప్రాజెక్టుకు టెండర్లు పిలిచేందుకు స్టాండింగ్ కమిటీ ఆమోదించింది.